Hello friends, చరిత్రలో ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులకు బదులుగా నాలుగు వందల నలభై ఐదు రోజులు ఉన్నాయి. అది ఎందుకో తెలుసుకుందాం. మన ఇండియన్ కరెన్సీ కాయిన్స్ మీద ఉండే చేతి గుర్తులకు అర్థమేంటి? తుఫాన్కి పేర్లు ఎవరు ఎందుకు పెడతారు? రీసెంట్గా వచ్చిన మిచాంగ్కు ఆ పేరుని ఎవరు ప్రపోజ్ చేశారో లాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోలో ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి. దానివల్ల నేను అప్లోడ్ చేసిన వెంటనే ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. నెంబర్ వన్, సాధారణంగా ఒక సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి, లేదా లీప్ ఇయర్ అయితే మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. కానీ చరిత్రలో చూసుకుంటే ఒక సంవత్సరానికి ఏకంగా నాలుగు వందల నలభై ఐదు రోజులు ఉన్నాయి. అదే ఫార్టీ సిక్స్ బీసీఈ అంటే క్రీస్తు పూర్వం నలభై ఆరవ సంవత్సరం. అసలు ఆ సంవత్సరానికి అన్ని రోజులు ఎందుకు వచ్చాయంటే క్రీస్తు పూర్వం నలభై ఆరో సంవత్సరానికంటే ముందు వరకు కూడా సంవత్సరాన్ని సూర్యుని ఆధారంగా కాకుండా చంద్రుని ఆధారంగా లెక్కించేవాళ్ళు. దానివల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. ఒక సంవత్సరంలో రోజులు ఎక్కువగా రావటం, మరొక సంవత్సరంలో రోజులు తక్కువగా రావటం ఇలా జరిగేది. క్యాలెండర్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉండేది. అప్పట్లో రోమ్ను పరిపాలిస్తున్న జూలియస్ సీజర్ అనే రాజు సరైన క్యాలెండర్ సిస్టమ్ ఉండాలని నిర్ణయించి అప్పట్లోని బెస్ట్ ఖగోళ శాస్త్రవేత్తల్ని, గణిత శాస్త్రవేత్తల్ని పిలిపించి వారి సహాయంతో పాత రోమన్ క్యాలెండర్ని మార్చి సూర్యుడి ఆధారంగా సంవత్సరాన్ని పన్నెండు నెలలుగా విభజించి క్యాలెండర్ని తయారు చేయించాడు. అయితే ఇలా పన్నెండు నెలలతో తయారైన కొత్త సంవత్సరాన్ని ప్రారంభించడానికి ఇంకా తొంభై రోజులు మిగిలి ఉన్నాయి. అందువల్ల మిగిలి ఉన్న తొంభై రోజుల్ని క్రీస్తు పూర్వం నలభై ఆరవ సంవత్సరానికి కలిపారు. ఈ నలభై ఆరవ సంవత్సరానికి మూడు వందల యాభై ఐదు రోజులు మాత్రమే ఉంటాయి. ఆ మూడు వందల యాభై ఐదు రోజులకు మిగిలిన తొంభై రోజుల్ని కలిపారు. అందువల్ల ఆ సంవత్సరంలో నాలుగు వందల నలభై ఐదు రోజులు అయ్యాయి. దీనికి ముందు ఉన్న క్యాలెండర్లో పన్నెండు నెలలు కాకుండా పది నెలలు మాత్రమే ఉండేవి. జనవరి కాకుండా మార్చి నెలతో సంవత్సరం మొదలయ్యేది. ఇప్పటికీ ఫార్టీ సిక్స్ బీసీఈని లాంగెస్ట్ ఇయర్ ఇన్ the హిస్టరీగా పిలుస్తారు. నెంబర్ టూ, ఇప్పటి వరకు మనం చూసిన తుఫాన్ పేర్లని ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు అనే విషయాన్ని తెలుసుకుందాం. అసలు తుఫాన్కి పేరు ఎందుకు పెడతారంటే దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం సైక్లోన్స్ని నెంబర్స్తో కానీ లేదా టెక్నికల్ నేమ్స్తో కానీ పిలిచేవాళ్ళు. దీనివల్ల ఏ తుఫాన్ ఎప్పుడు వచ్చిందో దాని పేరేంటో గుర్తుంచుకోవడం అందరికీ కష్టంగా ఉండేది. వాటి వల్ల కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళు. అదే ఒక పేరు ఉంటే ఈజీగా ఉంటుందని పేర్లు పెట్టడం మొదలుపెట్టారు. ఈ పేర్లు పెట్టే సాంప్రదాయాన్ని రెండు వేలవ సంవత్సరంలో United Nations Economic and Social Commission for Asia and Pacific U N E S A P, అంతేకాకుండా వరల్డ్ మెట్రలాజికల్ ఆర్గనైజేషన్ సంయుక్తంగా ప్రారంభించాయి. ఈ వీటిని ఒక సిస్టమేటిక్గా పేర్లను నిర్మిస్తారు. మన భారతదేశానికి చుట్టుపక్కల ఉన్న పదమూడు దేశాలు కలిసి నిర్ణయించుకొని ఒక్కొక్క దేశం నుండి పదమూడు పేర్ల చొప్పున మొత్తం నూట అరవై తొమ్మిది పేర్లను ఒక రోస్టర్ విధానంగా పంపించారు. వాటిని ఒకదాని తర్వాత ఒకటి వచ్చే సైక్లోన్కి ఆ పేర్లు పెట్టుకుంటూ వెళ్తారు. ఈ పేర్ల విషయంలో ఏ ఒక్క దేశానికి పెత్తనం ఉండదు. ప్రపంచంలో ఉన్న చాలా ప్రాంతాల్లో తుఫాన్లు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ దేశాల కోఆర్డినేషన్ కోసం ప్రపంచంలో ఆరు రీజనల్లీ స్పెషలైజ్డ్ మెట్రలాజికల్ సెంటర్స్ ఉన్నాయి. అలాగే ఐదు ట్రాపికల్ సైక్లోన్ వార్నింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఈ ఆరు రీజనల్లీ స్పెషలైజ్డ్ మెట్రలాజికల్ సెంటర్స్లో ఒకటే మన ఇండియా మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి. దీని పని ఏంటంటే మన ప్రాంతంలో ఉన్న పదమూడు దేశాలకు సంబంధించి సైక్లోన్ వార్నింగ్స్ ఇవ్వడం, డేటా కలెక్ట్ చేయడం, అంతేకాకుండా పదమూడు దేశాల నుండి పేర్లను కలెక్ట్ చేయడం లాంటివి నిర్వహిస్తుంది. ప్రారంభంలో కేవలం ఎనిమిది దేశాలు మాత్రమే ఉండేవి. కానీ రెండు వేల పద్దెనిమిదిలో మరొక ఐదు దేశాలు కలిశాయి. అవి Bangladesh, India, Iran, Maldives, Myanmar, Oman, Pakistan, Qatar, Saudi Arabia, Sri Lanka, Thailand, U A E, Yemen.
ఒక దేశం నుండి పేరును సజెస్ట్ చేయాలంటే చాలా రూల్స్ని పాటించాల్సి ఉంటుంది. పంపించే పేరులో ఖచ్చితంగా ఎనిమిది అక్షరాలు మించి ఉండకూడదు. ఒకసారి సూచించిన పేరుని మళ్ళీ పంపించకూడదు. ఏ సభ్యదేశానికైనా అభ్యంతరకరంగా ఆ పేరు ఉండకూడదు. ఏ వర్గం ప్రజల మనోభావాన్ని దెబ్బతీయకూడదు. అలాగే పొలిటికల్గా కాంట్రవర్సీ అవ్వకూడదు. అలాగే ఆ పేరు క్రూయల్టీ కానీ లేదా హార్డ్నెస్ లాంటివి కలిగి ఉండకూడదు. ఈ పేర్లు పెట్టే విధానం కూడా దేశాల పేర్లను బేస్ చేసుకొని ఆల్ఫాబెటికల్గా పేర్లను పొందుపరుస్తారు. రీసెంట్గా మన ఏపీని, తమిళనాడుని ఊపేసిన మిచాంగ్ తుఫాన్ పేరుని మయన్మార్ ప్రపోజ్ చేసింది. నెంబర్ త్రీ, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకొని ఎయిర్ డ్రైయర్ని ఉపయోగిస్తున్నారా? అయితే ఇది మీకోసమే. హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత మీ చేతుల్ని పేపర్ టవల్తో తుడుచుకోవడం వల్ల ఫార్టీ పర్సెంట్ బ్యాక్టీరియా తగ్గుతుంది. అదే ఒకవేళ ఎయిర్ డ్రైయర్ ఉపయోగిస్తే సుమారు రెండు వందల ఇరవై శాతం బ్యాక్టీరియా పెరుగుతుంది. కారణం, వేడిగా ఉండి తేమగా ఉన్న ప్రదేశాల్లో బ్యాక్టీరియా తొందరగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఎయిర్ డ్రైయర్ కింద చేతులు ఉంచినప్పుడు అది లోపల ఉన్న బ్యాక్టీరియాను లాగి మీ చేతుల మీదకి పంపుతుంది. చేతుల్లో తేమ ఉండటం వల్ల అవి చర్మానికి అతుక్కుపోతాయి. మీరు చేతులు శుభ్రపరచుకోవడానికి ఈ ఎయిర్ డ్రైయర్ను ఉపయోగించినట్లయితే మళ్ళీ మీరు బ్యాక్టీరియాని వెనక్కి తెచ్చుకున్నట్లు అవుతుంది. నెంబర్ ఫోర్, మనం ఉపయోగించే ఇండియన్ కరెన్సీ కాయిన్స్ మీద కనిపించే చేతి ముద్రల్ని మీరు చూసే ఉంటారు. వాటిని అసంయుక్త హస్తముద్రాస్ అని అంటారు. ఇవి భరతనాట్యంలో కనిపించే హ్యాండ్ గెస్చర్స్. మన సంస్కృతి సాంప్రదాయాలు అందరికీ తెలియాలని, వాటిని వ్యాప్తి చేయాలనే ఉద్దేశంతో రెండు వేల ఏడవ సంవత్సరంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ వాళ్ళు ఈ భరతనాట్యంలోని హస్తముద్రలను కరెన్సీ యొక్క డినామినేషన్ల మధ్య తేడాను గుర్తించేందుకు వీటిని ఉపయోగించారు. యాభై పైసల కాయిన్కి ముష్టి హస్తముద్ర అనే, వన్ రూపీ కాయిన్కి శిఖర అనే ముద్రని, టూ రూపీస్ కాయిన్కి కర్తారిముఖ అనే ముద్రని కాయిన్స్కి గుర్తులుగా వాడారు. నెంబర్ ఫైవ్, డెత్ స్టాకర్ అని పిలిచే తేలు యొక్క విషం ఈ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ద్రవం. దీని విలువ ఒక లీటర్కి ఎనభై కోట్ల రూపాయలు. ఈ విషాన్ని ముందుగా గడ్డకట్టించి ఆ తర్వాత పొడిగా మార్చి అమ్ముతారు. ఒక్కొక్క తేలులో రెండు మిల్లీగ్రాముల విషం ఉంటుంది. దాదాపు మూడు వందల నుండి నాలుగు వందల తేళ్ల నుంచి ఒక గ్రామ్ విషం వస్తుంది. ఈ విషాన్ని యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇంకా మరికొన్ని ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు.